ఒక అమ్మాయితోటి నడుములో నడుము పట్టుకుని దిగింది, ఎట్లా దిగింది అర్థమవుతలేదు అసలు.
ఎవరా అమ్మాయి? ఎవరా అమ్మాయి?
అయిపోయిందా?
ముఖం కడుక్కుంటున్నా, ఏమైందా? నా ముఖం కడితే బాత్రూమ్కి ఎందుకు గుంజుకొచ్చి చిరంగి తిరగంట.
అంతేనా Ravan? వదిలేసినావా? ముట్టను కూడా ముట్ట. ఎవరు?
ఏమో ఉందిగా, సరిపోదా ఏమో నీకు?
ఏ ఏమైనా నాకు ఫ్రెండ్ అవుతుంది. ఏమైంది ఇప్పుడు?
ఫ్రెండ్ అయితే అట్లా దిగుతారా ఫోటో?
నాకు ఫ్రెండ్ అవుతుంది, ఫ్రెండ్ అని
నాకు అన్ననే అవుతాడు, రిలేషన్షిప్ అన్న మంచి. నన్ను నన్ను లవ్ చేసుకుంటా అమ్మాయిని ఎట్లా దిగుతాడు ఫోటో?
నేను లవ్ చేసినా ఎప్పుడు చెప్పినా నేను?
మరి ఏం చేస్తున్నావు?
మధ్యలో
ఏం చేస్తున్నావు?
ఎప్పుడు చెప్పినా నేను?
సరే ఏం చేస్తున్నావు?
ప్రాణం కన్నా ప్రేమించిన.
చూపిస్తాను వాళ్ళకు కూడా.
అమ్మ బాబాయ్,
చూడండి, నువ్వు నాకు లవ్ చేస్తున్నావా?
ఎందుకు వచ్చినావు?
నువ్వు నాకేమన్నా లవ్ చేస్తున్నావా?
ఎందుకు వచ్చినావు? వచ్చినావు ఎందుకు పోతున్నావు?
తీటకు వచ్చిన.
మాటలు మంచిగా గిట్ట గిట్ట మాట్లాడే మంచిగా.
ఏ ఎందుకు పడుతున్నావు?
సో గైస్, నేనైతే ఒకటి ఫోటో చూపిస్తున్నాను. నేను ముందుగా తేజన్నతోటి బయటికి పోతే Ravan చూపిస్తాగు, ఏం అర్థమవుతలే.
ఏం ఫోటో మౌని?
పండగ చూపిస్తే పండగ నమ్మతలేదు, ఎవరు నమ్మతలేరు. నేను ఏడవాళ్ళ ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఫోటో చూపిస్తావా తెలిసింది?
ఒక అమ్మాయితోటి నడుములో నడుము పట్టుకుని దిగింది, ఎట్లా దిగింది అర్థమవుతలేదు అసలు.
ఎవరా అమ్మాయి? ఎవరా అమ్మాయి?
చూపిస్తాను వాళ్ళకు కూడా.
అమ్మ బాబాయ్,
చూడండి,
Ravan ఎక్కడుండు?
ఏమో రూమ్లో పడుకున్నా, చూపిద్దాం వాడు. Ravan ఒకసారి బయటికి రావా?
ఎట్రా అయ్యా నువ్వు?
బయటికి రావా? రా బయటికి,
బాత్రూమ్కి ఎవరు చేస్తారు? ఏమైంది?
నీకు మాట్లాడుతుందా?
ఎందుకు?
పర్సనల్గా మాట్లాడాలి.
దా, మంచి మంచి పని చేసినావు కదా, ఇంత పెద్ద పని చేసినావు. ఉన్నాడు,
ఇంత మంచిగా వస్తున్నాడు, సిగ్గు లేకుండా.
మాటలు మంచిగా సిగ్గుగానే ఉంటున్నా.
అరే Ravan,
మంచి పని చేసినావు కదా Ravan.
మంచిగా దిగినావు Ravan.
బ్లడ్ వస్తుంది ఈడ.
అన్న వస్తే ఎందుకంటే
ఏమైంది?
ఏం కాలే, ఇంతో మాట్లాడాలి.
మరి కెమెరా ఎందుకు పెట్టినావే?
అన్నా తేజన్నా
ఏడికి పోయినావు నువ్వు ఈరోజు? Ravan
ఏదైనా అనిపిస్తుంది, నన్ను ఎందుకు పిలుస్తున్నావు?
నీ అన్నతోటే మాట్లాడుతుంది Ravan. రా రా Ravan, ఎందుకంటే
మాట్లాడుకోమరా, నన్ను ఎందుకు పిలుస్తున్నావు?
Ravan
Ravan
ఎందుకు అట్లా వస్తున్నావు? ఆమె ఏదో మాట్లాడాలంట నీతో.
ఈరోజు చిరాకు చిరాకు ఎందుకున్నా అంటే అయిపోయిందా?
ముఖం కడుక్కుంటున్నా, ఏమైందా? నా ముఖం కడితే బాత్రూమ్కి ఎందుకు గుంజుకొచ్చి చిరంగి తిరగంట
అంతేనా Ravan? వదిలేసినావా?
ఏడిపోయినావు అయితే మరి ఈరోజు?
వదిలేసి బాత్రూంలోకి పోయినా, వదిలేసిన.
ఈరోజు ఏడికి పోయినా Ravan?
కొత్త అమ్మాయి దొరికిందనా?
మార్నింగ్ నువ్వు
ఎందుకు కొత్త అమ్మాయి దొరికిందని బాత్రూంలో పోయినావా?
నేను దావత్ ఉందా లేదా?
కొత్త అమ్మాయి దొరికితే బాత్రూంలోకి ఎందుకు పోతాను?
ఏ నాటీ బాయ్, ఏంది అమ్మ దగ్గరకు వస్తుంది?
చూసినాం లే, చూసినాం లే, చూసినాం.
క్యా ఈడ కాదు మాట్లాడాల్సింది, ఆడ.
కొత్త అమ్మాయి దొరికిందా?
ఏమైంది? ఏం చెప్పేదో చక్కగా చెప్పు.
చూపి మౌని.
చూపిస్తావు.
నా ఫోన్ నువ్వెందుకు తీసుకున్నావు?
నీ ఫోన్ నేను తీసుకొని అయ్యా ఈరోజు నుంచి. ఈరోజుకి లాస్ట్ డే. పాస్వర్డ్ కూడా చేంజ్ చేసుకో. ముట్టను కూడా ముట్ట. ఎవరు
అటేటు పోతున్నావు అమ్మా?
ఏ నాటీ బాయ్,
ఎవరు Ravan
రాయిడా
ఇంత సెక్సీగా ఉన్నావా?
అసలు?
ఏ బాయ్, స్నాప్ బాయ్ అది.
ఎవరు? స్నాపే ఈరోజుది
స్నాప్ కానీ అమ్మాయి ఎవరు?
అది నువ్వు స్నాప్ కాదు, ఫిల్టర్ అంట.
అది ఫిల్టర్ ఫిల్టర్ ఫిల్టర్
బా, నేను ఒక అమ్మాయి
నంబరు
ఫిల్టర్ ఎవడేం గుర్తుపడతారు?
అనుకుంటున్నా.
ఫోర్ four
ఫిల్టర్ అది.
filter కాదు.
fifty nine ఈరోజుది పైకి.
ఎవరు స్వామి, కొంచెం నాకు కూడా చూడొచ్చుగా ఒక అమ్మాయిని.
ఏమైంది చెల్లి? Ravan వేరే అమ్మాయితో బయటికి పోయినాక
ఇగో నంబరు ఫైవ్కి ఫోటో దిగిండు ఒక అమ్మాయితోటి.
సరే కానీ కారం ఎడబెట్టు. ఇందా చేసిన వెల్లుల్లి కారం.
ఉంది ఉంది, ఫ్రిడ్జ్ పైన ఉంది,
ఫ్రిడ్జ్లో ఉందక్క.
నా ఫోన్ ఎవడు ముట్టమన్నా నీకు?
మిక్సీ పక్కన.
ఎందుకు ఆమెతోటి పోతున్నా?
ఏమో ఉందిగా, సరిపోదా ఏమో నీకు?
ఏ ఏమో నాకు ఫ్రెండ్ అవుతుంది. ఏమైంది ఇప్పుడు?
ఫ్రెండ్ అయితే అట్లా దిగుతారా ఫోటో? ఎట్లా దిగుతావు చూడు ఒకసారి.
బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్కి ఇట్లా ముట్టుకుంటే ముట్టుకోను.
ఎట్లా పట్టుకుంటావా?
ఇట్లా హగ్ చేసుకుంటావా చెప్పు.
నేను ఒక అబ్బాయితోటి, సరే నేను ఒక అబ్బాయితోటి
ఏమి
ఏమగానే పోతుంది మరి.
ఇట్లా పట్టుకుంటా మరి ఉంటావా? మంచి మంచిగా ఉంటావా?
చెప్పు, ఏమో అంటున్నావు?
నేను పట్టుకుంటా.
ఏమో అంటున్నావు?
నేను రాకు దగ్గరికి
ఏమో అంటున్నావు?
ఇష్టం పోయింది రావాలి నీ మీద వచ్చి.
నువ్వు పోయినప్పుడు లేదా? ఎన్ని గంటలకు పోయినావు బయటకు నువ్వు?
ఎవరికి నేనేం నీ లెక్క నడుము మీద వేసుకోలే అయ్యా. అన్నం తీసుకొని పోయి చా తిన్నా అంతే, దానికి మించి కాదు. అర్థమవుతుందా?
నాకు ఫ్రెండ్ అవుతుంది, ఫ్రెండ్
నాకు అన్ననే అవుతాడు రిలేషన్షిప్ అన్న మంచి.
సరే సరేనే.
చాలా ఇంకేమైనా చెప్పానా? నువ్వు సరే నేను పో అయ్యా, మళ్ళా ఆమె మంచిది.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు పిలిచినావు మళ్ళీ నన్ను? నన్ను ఎందుకు పిలిచినావు?
మరి నన్ను నన్ను లవ్ చేసుకుంటా అమ్మాయిని ఎట్లా తిరుగుతావు మరి ఏం చేస్తున్నావు?
నేను లవ్ చేసినాను ఎప్పుడు చెప్పినా నేను?
మధ్యలో
ఏం చేస్తున్నావు?
ఎప్పుడు చెప్పినా నేను?
సరే ఏం చేస్తున్నావు?
ప్రాణం కన్నా ప్రేమించిన.
ఎప్పుడు చెప్పినా అని అడిగినా?
సరే లవ్ కాకపోతే ఇంకేం మా ఏమనుకున్నావు మాట్లాడుతున్నావు?
ఆమె ఫ్రెండే, ఫ్రెండ్ తోటి దిగిన, ఫ్రెండ్ తోటి దిగొద్దా?
నేను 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 ఎవరిని?
దిగొద్దా? నా ఫ్రెండ్స్ ఉండరా? పుట్టినప్పటి నుంచి ఉండరా?
నేను మా నాకన్నా ఉన్నాడు, నేను పోవద్దా? అర్ధరాత్రి పోతే ఎప్పుడైనా పోతా. మరి
సరే నేను అబద్ధం చెప్పలేను కదా, నాకు అడగంగానే ఇప్పుడు నా ఫ్రెండ్ అని చెప్పినా, నువ్వెందుకు అబద్ధం చెప్పినావు?
ఏడైపోయినా
అబద్ధం ఎందుకు చెప్పినావు?
ఏ ఆమె మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు?
వచ్చినావు, ఎందుకు కొట్టినా మళ్ళా?
కూల్గా మాట్లాడు.
సిగ్గుండాలి వచ్చి మగవాళ్ళు ఎంత ఇంతే ఉండరు. ఓ ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటే నడుం కాడ ఇంకేడేసో రేపు.
ఛీ, ఏం మొగలేమో. రేపు
రేపు రేపు
అంటే డైరెక్ట్
పోయకపోతాడు.
ఏమైంది ఇప్పుడు?
ఏ ఫ్రెండ్ అయితే నాకు ఆ ఫ్రెండ్ తోటి ఫోటో దిగితే చచ్చిపోయింది.
చూపి నాకు ఫోటో.
ఏడ దిగిన ఏడ దిగిన తల్లి ఏడ దిగినావు? అది ఓయోలోనా?
రూమ్కి పోయిర్రు, రూమ్కి పోయిరన్నా.
రూమ్ కాదు బాయ్ అది,
ఏ ఆ పిల్ల పేరేంటి?
ఏది ఏది
బట్టల షాపులో అది, అద్దం కాడ అది.
అంటే ఎవరు లేరా బట్టల షాప్లో?
ఆ పిల్ల పేరు నువ్వు చెప్తానే చెప్పనా?
ఆ పిల్లలకి ఫ్రెండ్ అవుతుందంటే పిల్ల పేరు చెప్తాడు.
ఆ పిల్ల పేరు నాకు తెలుసుగా.
నాకు తెలుసు. సాత్విక మెస్సేజ్
ఆ పిల్ల నీకేమైతుందిరా?
ఆమె ఫ్రెండ్ అక్క,
ఫ్రెండ్ విత్ బెనిఫిట్సా?
ఫ్రెండ్ ఆమె అంతే. ఎప్పుడైనా పోయినా బాయ్, నేను బయటకైనా పోయినా నేను.
ఫ్రెండ్ కాదనే వాడు బయటికి ఎడపోతే
మొన్ననే కదా స్వామి నన్ను ఆడ బయట నిలబెట్టినావు.
సరే
ఫ్రెండ్ అంటే ఇట్లా
వాడు మజా.
నేను ఫ్రెండ్స్ అనుకో బయటికి పోతా, అబ్బాయిలతోటి ఇట్లా చేతి వేసుకుంటా, ఇక్కడ పట్టుకుంటా, వాళ్ళకి ముద్దించుకుంటా, ఫొటోస్ దిగుతా.
ఫోటో దిగాలా అక్క?
మరి ఓకేనా వాళ్ళకి కూడా?
దానికి ఏడుస్తావు.
మరి ఓకేనా చెప్పమన్నాక? వాడుకోకైతే నేను ఓకే, నేను రోజు తిరుగుతా ఒక్కొక్క అబ్బాయితోటి. చెప్పమల్లా
పదా
చెప్పమనక్క,
నాన్న ఇన్వాల్వ్ చేస్తారు మళ్ళీ. ఉన్న పంచాయతీలో సరిపోవా మళ్ళా?
చెప్పమనక్క.
తమ్ముడు, దిగితే దిగి డిలీట్ చేసుకోవాలి కదా ఎర్రిపోగా.
ఏ అది తప్పు కాదక్క, అందుకు పిలిచలేదు నేను. ఆమె ఫ్రెండ్ అవుతుంది, ఆమె ఫ్రెండ్ అవుతుంది.
చేతి జేబులా
ఒకసారి రిహార్సల్ చేయరా మీ ఇద్దరు?
పోనా నువ్వు? ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? దాంతో దానికి ఏడుస్తావా?
ఆమె పట్టుకోలేక దాన్ని పట్టుకుని ఉంటారు.
సరే డిలీట్ చేస్తా.
అవసరం కూడా లేదు,
ఎందుకు
ఆమె చూసినాక డిలీట్ చేస్తే ఏం లాభం?
డిలీటా? ఇంకేం తెలుసు, నంబర్ తీసుకుని వచ్చేమో, రోజు మాట్లాడుకుని వచ్చే ఎవరికి తెలుసు అయ్యా.
రోజు ఏంటంటే కదా నా గొర్రె ఏడికైనా పోతాం మనం.
అందుకే రోజు బయటికి పోతున్నావు జిమ్ అనుకుంటా, దెంగేస్తున్నావు బయటికి.
అందుకే రాత్రి రెండున్నర దాకా నిన్ను పడుకోబెట్టి పైకి పోతాడు ఫోన్లు మాట్లాడడానికి.
అందుకే బయటికి జిమ్ అని దెంగుతున్నాడు అన్న బయటికి పోయి.
నేను కడుపు నొప్పున్నాడు లేపుతాడు బాయ్ అని.
ఇక ఈరోజు కూడా నా ఫోన్ చేస్తే
ఇయ్యలేం కదా బాయ్.
నిజాలేగా.
అజ్జన నాకు తిట్టి నన్ను ఫోన్ చేస్తే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, నా ఫోన్ కూడా లేపుతలే.
మాట్లాడుతున్నారా బాయ్?
మూడు నాలుగు సార్లు ఫోన్ చేసిన.
మాట్లాడుతున్నా అంటే ఫ్రెండ్స్ ఉండారా? ఫ్రెండ్స్ ఇంకెవరు ఉన్నారా? నాకు పర్సనల్ ఉండరా?
ఈ మాట నువ్వే చెప్పాలి కానీ ఆగు.
కొట్టించుకున్నా అన్న, సిగ్గు లేదా మళ్ళీ? ఇంకే సపోర్ట్ చేస్తున్నావు
కొట్టించుకున్నావా అంటే అది ఏ డబ్బులో కొట్టించుకున్నావు చెప్పు మరి, వివరంగా చెప్పు మరి.
మరి? నేను అన్న అనుకుని దగ్గరికి వచ్చిన అన్న వీడు ఇంకో అమ్మాయి దగ్గరికి పోయింది.
ఇప్పుడు అట్లా కాదు
ఇంకో రోజు వీళ్ళకి తీసుకొని వస్తాడు, వీళ్ళకి తీసుకొని వచ్చి అన్నకు
ఆమె ఫ్రెండ్ అవుతుంది, ఇంకో దగ్గర పోలే, ఆమె ఫ్రెండ్ అవుతుంది.
అప్పుడు నిన్ను పంపిస్తాడు, నిన్ను పంపిస్తాడు, ఆమె వస్తుంది ఎంట్రీ.
పెడతావులే పెద్దది. నేను పోతాను, ఇప్పుడు పోని కూడా రెడీ ఉన్నా నేను, పోతా, ఎప్పుడు కూడా పోతా, నాకేం సంబంధం లేదు.
దెంగే
ఏడికి పోతావు?
వీళ్ళు లేనప్పుడు మా ఇంటికి పోతా, నీకెందుకు?
ఎందుకు పోతావు?
ఏమన్నా నాకు లవ్ చేస్తున్నావా నువ్వు?
ఎందుకు వచ్చినావు?
నాకేమన్నా లవ్ చేస్తున్నావా?
ఎందుకు వచ్చినావు? వచ్చినావు ఎందుకు పోతున్నావు?
తీటకు వచ్చిన
మాటలు మంచిగా రాని చీట గీట మాట్లాడాల్సింది.
ఏ ఎందుకు అంటున్నా?
రే
మళ్ళీ ఆ పిల్ల ఎంత ఎట్లా మాట్లాడుతున్నాం, తీట గీట ఎట్లా మాట్లాడతాం మళ్ళా.
నువ్వెంతరా దాన్ని కొడుతున్నావు? పిల్ల ఎంత అంట? నువ్వేం పెద్దోడువా?
మళ్ళీ చిన్న చిన్న అనుకుంటా, మళ్ళీ ఎందుకు క్రియేట్ అవుతున్నారు మళ్ళీ?
జాలడ్డు వీడి దీనికి రెండు వీడికి రెండు పీకు.
అడిగినప్పుడు ఫ్రెండ్ అని ఫ్రెండ్, ఇప్పుడు తీట గీట అని మాట్లాడొద్దక్క.
అట్లా కొట్టొద్దురా.
మీ ఫ్రెండ్ కోసం మిమ్మల్ని కొట్టవా రావాలి?
ఫ్రెండ్ కోసం కొట్టలే, ఆ మాట అనేది కొట్టినా నేను.
ఏ మాట అన్నది?
తీట గీట అని మాట్లాడతారమ్మా.
నీకు కూడా పడతా ఇప్పుడు
నాకెందుకు కొడితే?
మరి లేకపోతే మరి ఆయన ఎందుకు మాట్లాడుతుంది కదా, మాట్లాడితే నువ్వెందుకు
ఓ దగ్గరకు పో.
ఆమెను ఎందుకు కొట్టాలి?
పోతావు?
ఆడపిల్ల మీద చేసుకోవడం చేసుకోవాలా అసలు?
వదిలితే చెల్లి లవడా, వాడు కాకపోతే వేరేవాడు.
నాకు అవసరం కూడా లేడక్క. ఫస్ట్ వల్ల
మళ్ళీ అవసరమైనప్పుడు లేనట్టే ఉండు. నీకెందుకు ఎవరితో దిగితే ఎవరితో దిగితే నీకెందుకు మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
లేనట్టే ఉంటా, నీకెందుకు అయ్యా? నేను ఇంకొందరు పోతే నీకెందుకు మళ్ళీ? ఎందుకు దెంగుతున్నావు అని మళ్ళా అన్నయ్యనే పోయినా కదా.
మంచిదే కదా, ఎందుకు దెంగుతున్నావు?
ఇప్పుడు అయిపోయింది కదా, సరే పోనా.
పోతా నాన్నని పిలవకు రావా, నీ కాలు మొక్కుతా.
ఇప్పుడు ఇప్పుడు నేను అట్లా పిలవలేనే అమ్మా, నేను నాన్నని ఎప్పుడే పిలిచినా నేను కోపంలో పిలిచాను.
అందుకే ఇప్పుడు పిలవక అంటున్నా.
సరే ఇప్పుడు నువ్వు వద్దు అనుకున్నావు కాబట్టి ఇప్పుడు నేను ఆ మాట చెప్తున్నా
మీ అక్క చెల్లెళ్ళకి ఇట్లనే కొడుతుండొచ్చేమో, అందుకే ఇంత ఘనం కొడుతున్నావు. సిగ్గుండాలి వచ్చి పిల్లలు అందరూ చూసి నిన్ను ఇంత గలీజ్గా అనుకుంటారు.
అనుకుంటున్నాను అంతే కాదు కదా. నేను
నువ్వు గలీజోడు మీద
చెప్తా, మా ఫ్రెండ్ అవుతుంది మనీ.
రాకు Ravan చెప్పక్క, మంచిగా చెప్తున్నా, నా దగ్గరకు రాకమని చెప్పు. ఆ పిల్ల నాకన్నా అందగత్తిది కదా, పో మళ్ళా. అనుష్క శెట్టి, తమన్నా ఆ ఫ్రెండే, నేను
ఎందుకు ఇట్లా ఊగుతున్నావే? కాదు ఆమె ఫ్రెండ్ అవుతుంది, ఫ్రెండ్తో దిగుతుంది.
మరి చెప్పిపోవాల్సిందిగా Ravan ఆమె దగ్గర పోయినప్పుడు.
ఫ్రెండే కదా. ఆ పిల్ల నంబర్ మళ్ళీ మాట్లాడతా. సరే ఆగక్క, అట్లా అన్నప్పుడు కాన్ఫరెన్స్ కలపమనక్క పండక్క, కాన్ఫరెన్స్ కలపమని మాట్లాడతా ఫ్రెండ్ అన్నప్పుడు.
ఈ టైంలో ఎవరు లేపుతాడు ఫోన్?
ఈ టైంలో నేను ఎవడైనా లేపుతాడు,
టైం ఒకటి అవుతుంది ఫోన్. ఈ టైంలో ఎవరు లేపుతారు?
లేపుతారు
ఈ టైంలో పోయి ఫోన్ మాట్లాడినప్పుడు లేదా?
పొద్దున మాట్లాడిపిస్తా, పొద్దున పొద్దున.
పైకి పోయి ఫోన్ మాట్లాడినప్పుడు లేదా?
ఏమో ఈరోజు.
ఈ టైంలో పోయి పైకి పోలేదా?
ఏ టైంలో పోయినా నేను చూసినావా నువ్వు పైకి పోయి ఫోటో చూపిస్తావా?
చాలా టైం చాలాసార్లు చూసిన. చూపిస్తా చూపిస్తా.
చూపి చూపి.
ఆమెను ఎందుకు కొడుతున్నావు? ఓయ్ నాతో మాట్లాడు, ఆమెతోటి కాదు, అర్థమవుతుందా?
నేను పోలేను కదా నా గొర్రె.
పోకుండా అందుకే ఎందుకు ఇంత రేస్ అవుతావు మళ్ళీ పోండి.
సరే ఆ పిల్లతో రేపు మాట్లాడిపిస్తాను.
రేపొద్దు, నాకు ఇప్పుడే కావాలా.
ఇప్పుడు ఒక్కడింటికి ఎవరు లేపుతారే? ఫోన్ లేపుతారు.
లేపుతారేమో ఎవరికి తెలుసు, నీకోసం ఎదురు చూస్తుండొచ్చేమో. Ravan కూడా ఫోన్ చేస్తుండొచ్చు, మా బేబీ ఫోన్ చేస్తుండొచ్చు అని.
బేబీ ఏంది బేబీ ఫ్రెండ్ అవుతుంది.
బేబీ అని పిలుస్తుంది కదా నీకు ఎవరేమో.
ఆహా
ఎవరి బాధ వాళ్ళది. చెల్లి వదిలే చెల్లి.
అక్క వద్దక్క, ఇప్పుడు ఆ పిల్లతో మాట్లాడే వరకు వద్దు.
రేపు సార్ నేను రేపు పొద్దున మాట్లాడిపిస్తా, నా ఫ్రెండ్ అవుతుంది.
సరే అప్పటిలోపల నేను మాట్లాడా, అప్పటిలోపల నేను మాట్లాడా, వీడికి నాకు దూరం ఉండమని చెప్పు, నాతో మాట్లాడమని చెప్పు.
రేపు పొద్దుగా నేను మాట్లాడుతా. ఉంటాడులే, లైట్ తీసుకో. నువ్వు రాకు, నువ్వు రాకు, అటు నువ్వు రాకు, నువ్వు అందరికీ పో పైకి.
నేను రాను, నేను అసలు రాను కూడా రాను, నాకు దూరం వెళ్ళిపోమను.
ఎందుకక్క ఎందుకు దూరం పోతుంది? నేను తప్పు చేసి దూరం పోవాలి, ఎందుకు పోతుంది చెప్పు?
ఏమో ఎవరికి తెలుసాక, ఆ పిల్ల మంచిది అనుకో నన్ను కొట్టిండి ఈరోజు, రేపు ఇంకే వచ్చి నన్ను పంపించవచ్చు.
నువ్వు చెడ్డ మాటలు మాట్లాడినందుకు కొట్టినా నేను, అది ఒక్కటే రీజన్
అదే అందుకే అంటున్నా, రేపు ఆమెను చేస్తావు నన్ను పంపిస్తావు.
అయినా ఆడపిల్లని చెయ్యి నువ్వు మర్చిపోనారా?
కాదు.
ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు?
ఆడు కొట్టినందుకు ఇక్కడ అచ్చులు పడ్డాయి. మా అమ్మ నాన్న కూడా ఇంత గట్టి కొట్టిన తెలుసా అక్క నన్ను.
సరే సారీ sorry sorry sorry
కొట్టి తెంగు పిచ్చి పూకోండి.
కోపం వస్తుంది నాకు లేదా?
sorry.
Sorry sorry
ఆమెను ముట్టుకున్న చేతి నాకెందుకు ముడుతున్నారా గలీజ్గా? ఛీ,
sorry sorry sorry
అందరికి చూపిస్తా అర్జున కూడా వచ్చినాక చెప్తా, అన్న పిల్ల కోసం నన్ను కొట్టిండు అన్న, నేను దేనికోసం వచ్చిన ఇళ్ళకని అనుకుంటా నేను.
sorry sorry కొట్టా కొట్టాదా? ఆ పిల్లల ఫ్రెండ్ అయితే రేపు పొద్దున మాట్లాడిపిస్తాను అనుకో.
మా మమ్మీ డాడీ కూడా చెప్పిన అబద్ధం ఆడుతున్నా చెప్పి ఇక్కడికి వచ్చి ఉంటాను నీకోసమా? చెప్పు, నువ్వు కొట్టుకున్నందుకా?
కొడతావా నా కొడుక? సారీ, కాలు
నాకేం వద్దక్క, ఒక నా నా ఉసురు నీకు తగులుతుంది ఎప్పుడో ఒకసారి చూసుకో.
మా రాధికక్క
అనేది ఏమైందిరా?
అట్లా అనొద్దే.
అంట ఎందుకనద్దు అంటే నేను రోజు ఏడిపిస్తావు మళ్ళా. ఇప్పుడు ఆ పిల్ల కోసం ఏడుకుంటున్నావు నన్ను, రేపు ఏం చేస్తావు?
సరే సరే ఫ్రెండ్ నువ్వు ఆమె గలీజ్ మాట్లాడింది కొట్టినా కదా నేను, చూసినావా?
నీకెందుకు నేను గలీజ్గా మాట్లాడితే ఎందుకు ఆమెను తిడుతున్నానా?
ఆమె తిడుతు అది కాదే, నువ్వు గలీజ్ మాటలు
ఆమె మీద ప్రేమ కాబట్టి కొట్టింది.
అదే ఆమె మీద ప్రేమ ఉంది కాబట్టి నన్ను తిడుతున్నావు నువ్వు.
మాట్లా నువ్వు గలీజ్ మాట్లాడినావు కొట్టినా అంతే.
అసలు దగ్గరికి రాకు, రాకు పో, దూరం పో. నేను అర్జెంట్గా చెప్తా నిన్ను, అసలు నేను ఉంచను చూడు, చంపేస్తా నిన్ను.
సరే సరే చెప్పు, సరే చెప్పు, ఏడవకు చెప్పు చెప్పు.